అయితే ఈ వీక్ తండేల్ రిలీజ్ అవుతుంది. అది కనుక సూపర్ డూపర్ హిట్ అయితే నెక్స్ట్ వీక్ మీకు ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా.
అవునండి.
అవి- అది ఒకసారి నోటీస్ చేస్తారేమన్నా?
ఆ, లేదండి, ఇప్పుడు తండేల్లో డెఫినెట్గా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటాం. ఎందుకంటే మా హీరో గారు దాంట్లో ఉన్నారు. డెఫినెట్గా మా తెలిసి స్పేస్ ఉందండి. తండేలు ఎంత బ్లాక్ బస్టర్ అయినా మా థియేటర్స్ మాకు ఉంటాయి. ఇంకా వేరే సినిమాలు ఏం లేవు కదండి, తండేలు మేమే ఉంటాం. సో ఇబ్బంది ఉండదు.
విశ్వ విశ్వక్ గారు, హాయ్ సార్.
మేడం చెప్పండి.
ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, congrats.
Thank you.
First time like మీరు మాస్ హీరో, లైక్ మీరు చాలా ఇంటెన్స్ రోల్స్ కూడా చేశారు. ఫస్ట్ టైం ఇట్లా ఉమెన్ రోల్లో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు అండ్ అమ్మో ఈ అమ్మాయిగా ఉండడం చాలా కష్టం రా బాబు, or any feeling that you felt first time ఆ గెటప్లో చూసుకున్నప్పుడు?
కష్టం డెఫినెట్లీ అనిపించింది, బట్ చాలా ప్రిపేర్ అయ్యి ఉండే దానికి. బట్ ఎక్స్ట్రీమ్లీ మరీ ఐబ్రోస్ సన్నగా చేసేసి మొత్తం నాకు వ్యాక్సింగ్ చేసేసి ఈ అన్నీ అంత స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్గా అసలు నో కాంప్రమైజ్ అన్నట్టే గ్రూమింగ్ చేశారు. సో అది ఒక వన్ డే పట్టింది ఆ, అది యాక్సెప్ట్ చేయడానికి మెంటల్లీ. యా,
సో అంటే అంటే కొంచెం వల్నరబుల్గా ఉంటారు కదా ఉమెన్. సో మీరు ఈ ట్రావెల్లో లైక్ షూటింగ్ చేసేటప్పుడు how did you feel you being a man in a woman shoes? Did you feel any change or anything?
Change అంటే నాకు మీ క్వశ్చన్ అర్థమైంది, అంటే మేము పడే బాధ నీకు అర్థమైందా అన్నారు, అంతేనా? అదేనా ఆల్మోస్ట్ మీ క్వశ్చన్? నా నాకేంటో అండి, నాకు నాకు ఆ, నాకు మా అక్క ఉంది, మా మదర్ ఉంది.
Somewhat.
నేను ఒక బ- ఒక బట్టల షాప్లోకి వెళ్తే టపా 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 నాలుగు టీ షర్ట్లు, రెండు జీన్స్లు, రెండు అవి వేసుకొని గంట విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ బయటకు వచ్చేస్తా. అవి ట్రయల్ కూడా వేయ, వస్తే వచ్చినాయి రఫ్గా వేసేసుకుంటా. మా అక్క కానీ మా మమ్మీ కానీ ఒక్కొక్క షాప్లో పది డ్రెస్సులు మార్చుకొని పది షాపులు తిరిగి మళ్ళా ఫస్ట్ షాప్కి వెళ్ళి వాళ్ళు వేసుకున్న మూడో డ్రెస్ కొనుక్కుంటారు. సో వాళ్ళకి ఎప్పుడు నేను కష్టపడ్డప్పుడు ఎప్పుడు చూడలేదు. మీకు ఉండే ఓపికకి హ్యాండ్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ అసలు. సో ఈ పది షాపులకి వెనక మేము తిరుగుతాం చూసిర్రా, అది కష్టం.
డబ్బింగ్ ఎవరు చెప్ డబ్బింగ్ చెప్పిన వాళ్ళు చాలా బాగా చెప్పారు, syncing with your face expressions and everything. Dubbing చెప్పిన వాళ్ళు ఎక్సలెంట్. అంటే ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని చెప్పినట్టు ఉంది. Is it right?
అవునవును అవునండి.
Super.
Thank you, thank you so much
Vishwak గారు, రాజు ఏషియానెట్.
sir.
So మీ సినిమాలకు ప్రమోషన్ పరంగా బిగ్గెస్ట్ అసెట్ అంటే మీ కాంట్రవర్సీస్. మీరు లాస్ట్ టైం ఈవెంట్లో ప్రకటించారు, నేను కాంట్రవర్సీలు పోను, సైలెంట్గా నా పని నేను చేసుకుంటా అన్నారు. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది?
సైలెంట్గా అంటే ఇంట్లో కూర్చొని అప్లోడ్ చేయనా యూట్యూబ్లో?
క- నేను అడిగేది ఏంటంటే ఎందుకు ఆ- ఆ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అంటే ఇక పైన మీరు
నేను ఏ డెసిషన్ తీసుకోలే. నేను కాంట్రవర్సీ అన్న పదం నా నోటి నుండి ఎప్పుడు రాదు, మీ నోటి నుండి వస్తుంది.
సో అంటే మీ మీ
ఆ పదం ఆ పదం కరెక్ట్గా స్పెల్లింగ్ కూడా తెలియదు నాకు.
అంటే సేమ్ ఇంకా అంటే గతంలో వెళ్ళినట్టే వెళ్తారా మీ సినిమాలకు సంబంధించి ప్రమోషన్ పరంగా?
ఎట్లా కార్లోనా?
గతంలో కారులో వెళ్తుండే, ఇప్పుడు కారులో వెళ్తారు. ఎట్లా నాకు అర్థం కాలేదు, ఎట్లా వెళ్తారు
మీకు అర్థమైంది కదా నా క్వశ్చన్?
అర్థం కాలేదు.
రామనారాయణ గారు
సార్.
సరే, ఓకే.
సార్, మీరు బట్టల రామస్వామి బయోపిక్ అనే ఒక మంచి సినిమా తీశారు, ఒక డిఫరెంట్ సినిమా.
అవును సార్.
ఓటీటీలో వచ్చినా కూడా జనాలు అది దాంతో మీకు ఇది లీడ్ వచ్చింది ఈ సినిమాకి.
ఎస్,
సో ఇమీడియట్గా అంటే సాధారణంగా అలా ఆ మైండ్ థాట్ ఆ డిఫరెంట్ సినిమాలు తీయాలనేవాళ్ళు ఈ టైప్ ఆఫ్ సినిమాలోకి షిఫ్ట్ అవ్వడానికి ఏంటి రీజన్ ఏమైనా ఉందా పర్టికులర్? మీ దగ్గర ముందు ఉన్న సబ్జెక్టా ఇది?
అయిపోయిన వెంటనే స్టార్ట్ చేశాను సార్ ఇది.
అవును, మీ దగ్గర ఈ ఈ సబ్జెక్ట్ ముందు రెడీగా ఇదే చెయ్యాలి మనం నెక్స్ట్ అని ఏమైనా ఉందా మీ దగ్గర?
ఫస్ట్ నుంచే సబ్జెక్ట్ మీద అటు పాయింట్ లేడీ గెటప్ మీద కథ తీద్దామని ఒక డిఫరెంట్ ఎక్స్పెరిమెంటేషన్ చేద్దాం అనే ఫీలింగ్లో కథ రాసాం. అప్పుడు అప్పటి నుంచి
మీరు పెరిగిన పరిసరాల నేపథ్యం అది కూడా ఈ డైలాగ్స్ మీద వాటి మీద ఏమైనా ఉందా?
మేము ఇద్దరం ఒకటే లొకేషన్ నుంచి వచ్చినాం సార్, దిల్సుఖ్ నగర్
అదే అదే
దిల్సుఖ్నగర్,
దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చినాం.
ఓ దిల్సుఖ్నగరా, ఓకే.
ఇద్దరం దిల్సుఖ్నగర్.
సో పక్కా మలక్పేట మాస్ ఉంటుంది.
దిల్ దిల్ laila.
ఎస్.
సాహు గారు, మీరు నానిగారితో మంచి సినిమా చేశారు, నాగ చైతన్యతో ఇంకా మంచి సినిమా చేశారు, ఇద్దరితో కూడా మంచి సినిమా చేశారు.
ఉమ్.
ఎందుకు వాళ్ళతో రిపీట్ అవ్వడానికి అవకాశం? ఎందుకంటే మిగతా బ్యానర్లు కంటిన్యూ రిపీట్ అవుతుంటాయి హీరోలతో కానీ డైరెక్టర్లతో కానీ, మీ దగ్గర ఎందుకు రిపీట్ అవ్వట్లేదు?
అదే సార్, కథ కథ దొరక రిపీట్ అవ్వట్లేదండి. మీరు ఏమన్నా కథ సపోర్ట్ చేస్తే.
డైరెక్టర్లు డైరెక్టర్లు కథలు వాళ్ళందరికీ ఎలా దొరికేస్తున్నాయి మరి?
ఆ?
మిగతా బ్యానర్లు అందరికీ ఎలా దొరికేస్తున్నాయి కథలు డైరెక్టర్లు?
వాళ్ళ కథలు దొరుకుతున్నాయి, నాకు దొరకట్లే ఆ హీరోల కథలు. మీరు ఏమైనా రిఫర్ చేస్తే తప్పకుండా చేస్తాను.
దానికి స్పెసిఫిక్ ఏమన్నా
విశ్వక్ గారు విశ్వక్ గారు హాయ్ అండి. This is Rani from Telugu seventy M M.
నమస్తే అండి.
So గెస్ట్ని అయితే రివీల్ చేస్తారు ప్రీ రిలీజ్ ఈవెంట్కి, బాస్ని అయితే ఇన్వైట్ ఇన్వైట్ చేస్తున్నారు. బాలయ్య గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా లేడీ గెటప్ ట్రై చేసిన వాళ్ళే. laila గెటప్లో మిమ్మల్ని చూసారా చిరంజీవి గారు? Uh, ఇచ్చిన ఫస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
Definitely live Laila is looking beautiful అని చెప్పి చెప్పినుండే. సో చాలా తక్కువ సార్లు, అంటే కొన్నిసార్లు గెటప్ వేసేస్తాము, అది కుదరక కొంచెం వెరైటీగా అంటే తెలిసిపోతుంటుంది కదా. సో ఈ గెటప్కి చాలామంది చెప్పింది ఏంటంటే పరిచయం, vishwak sen పరిచయం లేని వాళ్ళు అమ్మాయి అనుకోవచ్చు అన్నారు. So I take it as a good great compliment అది. Yeah.
Bhanu గారు భాను గారు హాయ్ అండి.
కామాక్షి గారు.
హాయ్.
ఆల్రెడీ గోదావరి గట్టు వైబ్ అనేది ఇంకా తగ్గలేదు. సో మీ మూమెంట్స్తో కానీ ఇంకా ఆ బజ్ అనేది ఇంకా ఉంది. ఇప్పుడు laila తో ఇంకొక కొత్త సాంగ్, అందులో కూడా కోయి కోయి ఎఫెక్ట్ని ఇచ్చారు. సో విశ్వక్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఈ సినిమా కోసం ఎనీ స్పెషల్ మూమెంట్స్?
ఈ సినిమాలో అన్ని పాటలు నేను చేయడం జరిగిందండి because of Vishwak గారు. Thank you so much Vishwak bhai. And first song Sonu model వచ్చింది, ఎంత హిట్ అయింది. And final last కోయి కోయిని కూడా బిగ్గెస్ట్ హిట్ చేశారు. Thank you so much. And ప్రతి సాంగ్ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఉంటుంది. And you are going to enjoy every song, every scene. Cinema అంతా కూడా బ్లాక్ బస్టర్ రేంజ్లో ఉంటుందండి. Thank you.
Vishwak గారు, విశ్వక్ గారు, ట్రైలర్ ఎండింగ్లో మీ గెటప్ కన్నా గెట్అవుట్ అనేది ఒక్కసారి మళ్ళీ పాత రిపీట్ అవుతున్నాయి. గెట్అవుట్ అనేది, గెటప్ మీద ఉన్న క్యూరియాసిటీ కన్నా గెట్అవుట్ అనేది ఒకసారి మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఆ?
పాత సినిమాల కాంట్రవర్సీస్ అవ్వచ్చు,
వారిని అమ్మ ఆడికి కలిపిర్లే మీరు.
అంటే అట్లా అనిపిస్తుంది.
నాకు ట్రైలర్ ఇరవై సార్లు చూసినా నాకే బలి వెలగలేదు.
గెట్అవుట్ అనేది అంటే,
ఆ?
సో దీన్ని మళ్ళీ మనం
మీరు లా- మీరు గుర్తుపట్టినా నేను, మీరు గెటప్ మార్చారు కానీ గుర్తుపట్టినా నేను మిమ్మల్ని.
కామాక్షి గారు, ఇందులో మీ గ్లామర్ కంటే కూడా laila గ్లామర్ ఎక్కువ కనిపిస్తుంది.
Sir. Obviously. <laughs> Yes sir.
So ఎలా ఉంటుంది అనిపిస్తుంది మీకు?
The creator, and he has done the job. I'm also excited to watch Laila. I mean, సెట్లో నేను ఆల్రెడీ చూశాను, but of course he is like he is the best, she is the best.
కా- విశ్వక్ గారు, క- అసలు మిమ్మల్ని గుర్తుపట్టడం కష్టం. అంటే మీరు చెప్పి అది రివీల్ అయ్యేదాకా కూడా విశ్వక్ కాదు అని ఇచ్చింది.
Thank you sir.
ఆ? సో విశ్వక్ ఒకవేళ క- మళ్ళీ ఏదైనా డిమాండ్ చేసి, కథ డిమాండ్ చేసి ఇలాంటివి చేయాలనిపిస్తే మళ్ళీ చేస్తారా?
తప్పకుండా చేస్తా సార్.
ఓకే.
డెఫినెట్లీ ఎగ్జ ఎగ్జైట్ చేసిన వరకు ఎప్పుడు దొరికినా I'm up for it.
విశ్వక్ గారు, Vishwak గారు,
Vishwak గారు, విశ్వక్ గారు,
చెప్పండి.
this side.
Vishwak గారు.
ఒకసారి వచ్చేస్తా అక్క అనే దగ్గరికి, ఇక్కడ అయిపోవాలి, అక్కడ ఫినిష్ చేద్దాం ఫస్ట్. ఓకే ఓకే
సో అందరినీ అక్క అనేకండి,
సారీ.
ఓకే, ఎందుకంటే మీకన్నా చిన్నదాన్ని నేను.
అనాలా చెల్లమ్మ? చెల్ల.
అనొద్దు, ఏది అనొద్దు. You you give respect, I give respect equally, that's it. అంటే అక్క అంటే రెస్పెక్ట్ కాదు, చెల్లి అంటే రెస్పెక్ట్ కాదని నేను అనట్లేదు. But anyways myself
okay అండి, sorry చెంపలేసుకున్నా, తప్పైపోయింది, చెప్పండి.
anyways myself Hemamalini here. So trailer అయితే నిజంగానే టూ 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 ఎంటర్టైనింగ్గా ఉంది. త్రూ అవుట్ బీజిఎంతో కానీ, అంటే ఆ డైలాగ్స్కి ఈ బ్యాక్ సైడ్ వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది అసలు.
Thank you so much.
అయితే నాకు త్రూ అవుట్ the ట్రైలర్లో బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే Sonu model getup shirts, goggles and coming to laila లోకి వచ్చినటువంటి లైక్ కాస్ట్యూమ్స్ కానీ గాగుల్స్ కానీ everything was too good. So costumes పరంగా ఎటువంటి కేర్ తీసుకున్నారు ఏంటి?
కాస్ట్యూమ్స్ మా చాలా వాళ్ళ కపుల్ మా మాకు విక్రమ్ అండ్ విక్రమ్ అండ్ కల్పన ఇద్దరు చేస్తుండే, అమేజింగ్లీ చేసిర్రు. సోను మోడల్కి ఏమో ఈయన చేసిండు.
ఓకే,
సో సోను మోడల్కి పర్సనల్గా సపరేట్గా థైలాండ్ వెళ్ళి షాపింగ్ చేశాడు. షాపింగ్ చేశాడు, ఏం చేశాడో తెలియదు, షాపింగ్ అయితే చేసి వచ్చాడు.
సో రామ్ గారు.